Hi friends, welcome to Prathyusha Creations. ఈరోజైతే నేను వచ్చేసి బ్లౌజు కటింగ్ చేయాలి అని అంటే సైజ్ బ్లౌజ్ తోటి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి అనేసి వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వచ్చేసి మనకి బ్లౌజ్ని రివర్స్ తిప్పుకోవాలన్నమాట. నీట్గా ఎలాంటి ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా రివర్స్ తిప్పుకోవాలి. మీరు కనుక కొంచెం ఎక్కువ ముడతలు ఉన్నది వల్ల మనకి మెజర్మెంట్కి ఇచ్చారు అని అంటే కొంచెం ఐరన్ చేసుకోండి, నీట్గా వస్తుందన్నమాట, మనకి వీలుగా ఉంటుంది. నేను ఒక బుక్ పెన్ కూడా పక్కన పెట్టుకుంటానండి, మెజర్మెంట్ రాసుకుంటాను అనమాట. రాసుకుని వాళ్ళ నేమ్ రాసుకున్నారు అని అంటే మీరు మీకు వాళ్ళు మళ్ళీ ఇచ్చినా కూడా ఆ మెజర్మెంట్స్ ప్రకారం కుట్టేసేసేయచ్చు. సో ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్లో లెంత్ తీసుకోవాలన్నమాట. లెంత్ వచ్చేసి మనం ఫస్ట్ ఎగ్జాక్ట్ ఎంత ఉంది చూసుకోవాలండి. చూసుకొని పైన నేనేం చేస్తానంటే హాఫ్ ఇంచ్ వదిలేసి మార్కింగ్ చేసుకుంటానమాట. హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదా, హాఫ్ ఇంచ్ తీసేసి మార్కింగ్ పెట్టేసుకుంటాను. సో అంటే మనకు ఖర్చులతో కలిపి వస్తుందన్నమాట. నాకు కింద వరకు బ్లౌజ్ కింద వరకు ఏంటంటే thirteen and half point two వచ్చిందండి. మనం నడుం పట్టీకి వేస్తాం కదా టూ పాయింట్స్, అందుకని యాడ్ చేసుకుంటున్నాను. సో మొత్తం నాకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఖర్చులతో కలిపే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. సో నేను మార్క్ అదే పెట్టేసుకుంటున్నానండి, రాసుకుంటున్నాను ఎంత వచ్చింది అనేది కూడా. ఫస్ట్ లెంత్ తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనకి నడుము చుట్టూ మనకి అప్ చెస్ట్ చుట్టుకొలత ఎంత ఉంది చూసుకోవాలి కదా. సో నేను జస్ట్ అది చూసుకుంటున్నానండి, ఎంత ఉంది అనేది చూసుకుంటున్నాను. నేను అదేం రాసుకోను, జస్ట్ చూసుకుంటాను ఒక్కసారి ఎంత ఉంది అనేసి. సో అది చూసుకున్న తరువాత ఏంటంటే నేను చంక భాగం రౌండ్ ఎంత ఉంది చూసుకుంటాను అనమాట. చూపిస్తున్నాను కదా నేను. సో అది తీసుకుంటాను, ఎగ్జాక్ట్ ఎంత ఉంది చూసుకుంటున్నానండి. ఫస్ట్ నాకు వచ్చేసి అది ఆమ్హోలు చంక రౌండ్ అప్ ఏంటంటే ఈ అమ్మాయిది సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట నాకు ఎగ్జాక్ట్ అనమాట. ఇది ఈ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏంటంటే మనం హ్యాండ్ తీసుకుంటాం కదా, హ్యాండ్ రౌండ్ తీసుకునేటప్పుడు మనకి పనికొస్తుంది. సో ఇది నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి చంక రౌండ్ అప్ అనేది. మనకి ఈ బ్లౌజ్ ఏంటంటే చుట్టుకొలత అప్ చెస్ట్ చుట్టుకొలత ఎగ్జాక్ట్ ఉన్నా లేకపోయినా ఈ చంక భాగం చుట్టుకొలత వచ్చింది అంటే మనకు అప్ చెస్ట్ మార్కింగ్ వచ్చేస్తుంది అనమాట. సో నేను సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు, సెవెన్ అండ్ హాఫ్ రాసుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్ అండి, మనం హాఫ్ ఇంచి తీయలేదనమాట. అది నేను నీకు మీకు కటింగ్లో చూపిస్తాను. ఈ సెవెన్ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచి మనం చంక రౌండ్ దగ్గర యాడ్ చేసుకుంటే మనకి మార్కింగ్ పెట్టేసుకోవాలన్నమాట. సెవెన్ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచి. ఇప్పుడు వచ్చేసి కింద కప్పు చూసుకోవాలండి, బ్లౌజ్కి బ్యాక్లో కప్పు ఎంత ఉంది చూసుకోవాలన్నమాట. నాకు తినది వచ్చేసి ఎగ్జాక్ట్ త్రీ అండ్ హాఫ్ వచ్చిందండి. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటానన్నమాట. సో పైన టూ టూ పాయింట్స్, కింద టూ పాయింట్స్ పోతుంది కదా ఖర్చుల్లో. సో అందుకని చెప్పేసి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి టోటల్గా బ్యాక్ మనకు అయిపోయిందండి కంప్లీట్గా. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ కూడా మనం నీట్గా తీసుకొని ఎలాంటి ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ భాగంలో మనం హుక్స్ వైపే చూసుకోవాలండి. హుక్స్ వైపే మనం ఫస్ట్ నెక్ ఎంత ఉంది చూసుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ నెక్కే చెక్ చేసుకుంటానండి.
నీట్గా ఫస్ట్ నెక్ ఎంత ఉంది చూసుకోవాలన్నమాట. మనం ఖర్చులు తీసేసే చూ మార్కింగ్ పెడుతున్నానండి, మీరు అది గమనించండి. పైన హాఫ్ ఇంచ్ తీసేస్తున్నాను అనమాట. హాఫ్ ఇంచ్ పైకే పెట్టేసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఎగ్జాక్ట్ నెక్ వచ్చి ఆ అమ్మాయిది సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందన్నమాట. చూడండి, చూపిస్తున్నట్లుగా సిక్స్ అండ్ హాఫ్ అలా ఉందన్నమాట. అంటే మన నేను తీసుకునేది సిక్స్ అండ్ హాఫ్, మనకు ఆ కింద ఫస్ట్ హుక్ దగ్గరకు వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది, కానీ నేను అంత తీసుకోవట్లేదండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ వరకే తీసుకుంటున్నాను అనమాట. సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని మనం కరువు తిప్పి మనం చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అక్కడ వరకు వచ్చిందా లేదా చూసుకొని తర్వాత పెట్టుకోవాలన్నమాట. మనకు హాఫ్ ఇంచ్ సాగుతుంది కదా, అందుకని చెప్పేసి నేను సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ భాగం ఎంత ఉంది చూసుకోవాలన్నమాట, మనం చెక్ చేసుకోవాలి. సో నేను చూస్తున్నాను చూడండి, టక్స్ ఎంతవరకు అయితే ఉందో అక్కడ కిందికి ఖర్చుల్లో కూడా కలిపి మనం పెట్టుకోవాలన్నమాట మార్కింగ్. సో నాకైతే ఏంటంటే పైన మనం ఖర్చులు తీసేసి హాఫ్ ఇంచ్ తీసేసి కింద వరకు ఎంత వచ్చిందంటే ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందండి. ఆ ఖర్చుల దగ్గరికి ఖర్చుతో కలిపి టక్స్ కిందకి మనకి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇప్పుడు హుక్స్ పట్టి రివర్స్ తీసుకొని మనకి షేప్ బెల్ట్ వేస్తాం కదా, అక్కడ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే తినది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి ఎగ్జాక్ట్, ఖర్చులు కాకుండా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఆ త్రీ అండ్ హాఫ్కి నేను వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటాను. వన్ ఇంచ్ ఏంటంటే మనం మిడిల్ టక్స్ వేస్తాము, హుక్స్ దగ్గర పోతుంది, షేప్ పట్టి జాయింట్ చేసిన దగ్గర పోతుంది కదా. సో ఓవరాల్గా వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి సరిపోతుందండి. సో నేను నాకు త్రీ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఫోర్ అండ్ హాఫ్ వేసి చేస్తున్నాను. ఇటు మనం చంక డౌన్కి వచ్చేసి మనం ఎంత ఉంది జస్ట్ చెక్ చేసుకుంటానండి. నేనైతే అది మార్కింగ్ చేసుకోను, అదైతే నేను రాసుకోను అనమాట. ఎందుకు అని అంటే నేను షేప్ బెల్ట్ వేసేటప్పుడు కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనం షేప్ బెల్ట్కి పెట్టుకుంటాం కదా, సో నేను టూ ఇంచెస్కి డౌన్కి పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకుంటాను. నేను మీకు అది కటింగ్ వీడియోలో చూపిస్తానండి ఎలా తీసుకోవాలి అనేది. సో ఇప్పుడైతే ఫస్ట్ తర్వాత మనకి ఫ్రంట్ కూడా అయిపోయిందండి. ఫ్రంట్ కింద పై పార్ట్ వరకు అయిపోయింది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ చూసుకోవాలి. షేప్ బెల్ట్ నాకు తినేది వచ్చేసి ఎగ్జాక్ట్ మన హుక్స్ పట్టి side two and half inches exact ఉందండి. సో నేను ఆ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటాను అనమాట, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పు కూడా ఎంత ఉంది చూసుకొని మనకి చంక జాయింట్ సైడ్ ఎంత ఉందో కూడా చూసుకుంటారు. నాకైతే టూ ఇంచెస్ వచ్చింది ఆ అమ్మాయిది, నేను టూ అండ్ హాఫ్ పెట్టుకుంటాను అనమాట, హాఫ్ ఇంచ్ జాయింట్ చేసుకుంటాను. అలాగే వెడల్పు వచ్చేసి six and half point two ఉందండి తనది. సో నేను ఆ six and half point two కూడా రాసుకుంటాను అనమాట. అక్కడికి నేను షేప్ బెల్ట్ దగ్గరికి two inches two and half అట్లా తీసుకుంటాను అనమాట షేప్ బెల్ట్. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ తీసుకోవాలండి. నెక్స్ట్ హ్యాండ్ లెంత్ రౌండ్ తీసుకోవాలన్నమాట. సో నేను హ్యాండ్ లెంత్ ఖర్చులతో కలిపే తీసుకుంటున్నాను చూడండి, మీరు గమనించండి ఖర్చులు ఎక్కడ యాడ్ చేస్తున్నాను అనేది కూడా. సో అట్లా తీసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ చెక్ చేసుకోవాలన్నమాట. ఏమైంది హ్యాండ్ రౌండ్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఉందండి, నైన్ ఇంచెసే ఉందంట. చిన్న బ్లౌజేనండి తినది. సో నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు లూజు కూడా ఇలా తీసుకుంటే ఏంటంటే ఎవరి బ్లౌజులకైనా ఎగ్జాక్ట్ మనకి ఇంకా బ్లౌజ్తో పని ఉండదండి. జస్ట్ నేనైతే జాయింట్ చేసేటప్పుడే కుట్టి మనం జాయింట్ చేస్తాం కదా, అప్పుడే నేను బ్లౌజ్ తీసుకుంటానన్నమాట. ఇంకా అప్పటి వరకు నేను అసలు బ్లౌజ్ టచ్ చేయను. ఇలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి సైజ్ బ్లౌజ్ లేకుండా కూడా వాళ్ళు వెస్ట్ సైజ్ వరకు చెప్పేస్తే మనం ఇంకా బ్లౌజ్ కుట్టేసేసేయచ్చు అనమాట. ఇలా బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నేనైతే ఇలా తీసుకొని మార్కింగ్స్ అన్నీ పెట్టుకుంటాను, ఇలా రాసి పెట్టుకుంటాను అనమాట. వాళ్ళది నేమ్ రాసి పెట్టుకుంటే వాళ్ళది ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా వాళ్ళు సడన్గా కావాలన్నా కూడా మనం కుట్టేసి ఇవ్వచ్చు టక్మని. సో ఇలా మెజర్మెంట్ తీసుకోవాలండి సైజ్ బ్లౌజ్ తోటి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.